తండ్రి చనిపోయాక ఒంటరి తల్లి భారమయ్యింది కొడుకు కోడలికి. ఇంట్లో పనికిరాని వస్తువుగా ఉన్న మీ అమ్మను వృద్ధాశ్రమంలో చేర్పించండి అన్నది కోడలు. అత్తయ్య గారికి పదహైదు రోజుల గడువు ఇచ్చి పనిమీద ఊరెళ్లారు కొడుకు కోడలు. కొడుకు కోడలు ఇంటికి తిరిగి వచ్చేటప్పటికి, నేనే వారం గడువిస్తున్నాను, ఉండదలుచుకుంటే ఉండండి, లేదా ఇంట్లో నుండి వెళ్ళిపోండి అనింది అత్తగారు. అత్తగారి రూపం చూసి కోడలికి చెమటలు పట్టాయి. పదహైదు రోజుల్లో అత్తగారిని ధైర్యంతో నిర్ణయం తీసుకునేలా చేసిన పరిస్థితులేంటి? కథలో తెలుసుకుందాము. అందరికీ నమస్కారం. కలియుగం కథలు ఛానల్కి స్వాగతం. ఈనాటి మన కథ పదహైదు రోజుల గడువు. సమయం ఉదయం పది గంటలు. నిన్నటి ఆహారం తినడం వలన ఉదయం నుండి కడుపులో నొప్పిగా ఉంది అరవై ఐదు సంవత్సరాల గాయత్రికి. అంతేకాకుండా ఉదయం నుండి రెండు మూడు వాంతులు కూడా అయ్యాయి. హాల్లో ఫోన్లో పుట్టింటి వారితో మాట్లాడుతున్న కోడలితో, అమ్మా రేఖ, నా ఆరోగ్యం బాగోలేదు. ఉదయం నుండి కళ్ళు తిరుగుతున్నాయి. బీపీ షుగర్ టెస్ట్ చేయించుకొని చాలా రోజులయ్యింది. ప్రభుకి చాలాసార్లు ఫోన్ చేశాను, తగలట్లేదు. నువ్వు కాస్త ప్రభుకి ఫోన్ చేసి ఇంటికి రమ్మంటావా? నన్ను ఆస్పత్రికి తీసుకెళ్తాడు అని కోడలికి చెప్పింది గాయత్రి. అత్తగారి మాట వినడమే ఆలస్యం, కోడలు రేఖ అత్తగారిపై విరుచుకుపడింది. అత్తయ్య గది వరకు వచ్చి, మీకు వేరే పనేముంది, మా ఖర్చులు పెంచడం తప్ప. అయినా ఎప్పుడూ ఇంట్లో ఖాళీగా కూర్చుంటే ఆరోగ్యం పాడవకుండా ఇంకేమవుతుంది? వారు ఆఫీస్ వెళ్ళారు, మీకోసం ఆఫీస్ వదులుకొని రాలేరు. అయినా మీకెన్నిసార్లు చెప్పాను, కడుపుకెంత సరిపోతే అంతే తినమని. అస్తమాను ఏదో ఒకటి నములుతూనే ఉంటారు. ముసలితనంలో నాలుకపై నియంత్రణ లేకపోతే వాంతులే చేసుకుంటారు అంటూ అవమానకరంగా మాట్లాడింది. కోడలి మాటలకు గాయత్రి గదిలోపలికి వచ్చి మంచంపై కూర్చొని, వయసు కారణంగా జీర్ణశక్తి తక్కువ అవ్వటంతో ఈ సమస్య ఎదురయ్యింది. దీనికి ఇన్ని మాటలు వినవలసి వస్తుందా అనుకుంటూ కన్నీళ్లు పెట్టుకుంది. కడుపులో నొప్పి ఎక్కువ అవ్వటంతో కోడలు ఎలాగూ కొడుకుని పిలవదు అనుకుంటూ వామునీరు గుర్తుకు వచ్చి గాయత్రి మెల్లగా నడుస్తూ వంటగదికి వెళ్ళి గాజు గ్లాస్ తీసుకుని అందులో వేడినీరు వాము వేసి స్పూన్తో కలుపుతుండగా పొరబాటున గ్లాస్ కింద పడి పగిలిన శబ్దం విని పరిగెత్తుకుంటూ వంటగదిలోకి వచ్చింది రేఖ.
మీకు తెలుసా ఎంత ఖరీదైన గ్లాస్ పగలగొట్టారో మీరు? నోరు మూసుకొని గదిలో ఉండలేరా అని అత్తగారిని ఎన్నో మాటలనింది రేఖ. గాయత్రి ఏమీ మాట్లాడకుండా మౌనంగా గదిలోకి వెళ్ళిపోయింది. సమయం మధ్యాహ్నం రెండు గంటలవుతుంది. ఉదయం నుండి వాంతుల కారణంగా కడుపంతా ఖాళీ అయ్యి విపరీతమైన ఆకలి మీదున్న గాయత్రి కోడలిని అన్నం పెట్టమ్మా అని అడిగే ధైర్యం చెయ్యలేకపోయింది. వేరే దారి లేక తనే స్వయంగా వంటగదికి వెళ్ళి ప్లేట్లో భోజనం పెట్టుకుని తన గదివైపు వెళ్తుండగా కోడలు ఎదురుగా వచ్చి, ఇదేంటత్తయ్యా ఇప్పుడే వాంతులవుతున్నాయి, ఆరోగ్యం బాగాలేదు అన్నారు, ఇంత అన్నం ప్లేట్లో దొంగచాటుగా వేసుకెళ్తున్నారు అనింది రేఖ. నేను దొంగచాటుగా తినట్లేదమ్మా, ఆకలిగా ఉంది అందుకే అనింది గాయత్రి. మీకు కళ్ళు కనపడడం లేదా? ముందు వెళ్ళి ఉదయం నుండి మీ వాంతుల వలన బాత్రూమ్ అంతా మురికిగా ఉంది, శుభ్రం చెయ్యండి అని చెబుతూ రేఖ అత్తగారి చేతిలో ఉన్న ప్లేట్ను తీసేసుకుంది. కోడలి ముఖం చూస్తూ నిలబడిపోయింది గాయత్రి. సాయంత్రం కొడుకు ఇంటికి వచ్చాక, ప్రభు, ఉదయం నుండి ఆరోగ్యం బాలేదు, బీపీ షుగర్ టెస్టు చేయించక చాలా రోజులయ్యింది, ఉదయం నుండి వాంతులు కూడా అయ్యాయి, ఎందుకో నా ఫోన్తో నీకు ఫోన్ చేసినా తగలట్లేదు, హాస్పిటల్ తీసుకువెళ్తావా అడిగింది గాయత్రి. అంతలో రేఖ గది నుండి బయటికి వచ్చి, మొదలెట్టారా? ఆఫీస్ నుండి ఇంటికి రావడం ఆలస్యం, అస్తమాను ఏదో ఒక సమస్య. మీ అమ్మగారికి నోరు అదుపులో ఉండదు, రోజూ దేవాలయానికి వెళ్ళటం, అక్కడ వాళ్ళు వీళ్ళు ఇచ్చిన ప్రసాదాలు తినటం, అందుకే ఉదయం నుండి వాంతులు. ఆవిడ అనారోగ్యంతో నాకు తల బద్దలవుతుంది. మీకేం తెలుసు, ఆఫీస్ వెళ్ళి సాయంత్రానికి వస్తారు. ఈవిడతో వేగలేకపోతున్నాను, అందుకే ఈవిడని తీసుకెళ్లి ఏదైనా ఆశ్రమంలో వదిలి రమ్మన్నాను, లేదా నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతాను అనింది రేఖ. అసలేం జరిగిందో తెలుసుకోకుండా, అమ్మా, ఇంట్లో పని చేసుకుని దీపును చూసుకొని రేఖ అలసిపోతుంది, నువ్వు ఎంత సతాయించకపోతే రేఖ ఇంతలా బాధపడుతుంది. అయినా ఈ వయస్సులో కృష్ణారామ అనుకుంటూ గదిలో పడిండొచ్చు కదా, ఎందుకు మా ప్రాణాలు తీస్తావు అని తల్లితో అన్నాడు ప్రభు. పక్కనే నిలబడిన భార్యతో, రేఖ, నువ్వు బాధపడకు, ఒక వారం రోజుల్లో ఏదైనా ఆశ్రమాన్ని చూస్తాను అంటూ గదిలోకి వెళ్ళిపోయాడు.
కొడుకు నుండి ఈ మాటలు విన్న తరువాత ఉదయం నుండి ఆకలిగా ఉన్న గాయత్రి ఆకలి చచ్చిపోయింది. తన గదిలోకి వెళ్ళి సంవత్సరం క్రితం మరణించిన భర్త జగపతి గారి ఫోటోను చూస్తూ, చూస్తున్నారా మీరు మీ కొడుకు తల్లిని ఎలా చూసుకుంటున్నాడో? ఈరోజు చూడడానికేనా నన్ను ఒక్కదాన్ని ఒంటరిగా వదిలి వెళ్ళిపోయారు? కోడలు పరాయి ఇంటి నుండి వచ్చింది, కానీ కొడుకు నా సొంత రక్తమే కదా. చిన్నప్పుడు నన్ను వదిలి ఒక్క క్షణం కూడా ఉండలేకపోయేవాడు ప్రభు. అలాంటిది నన్ను ఆశ్రమంలో వదలడానికి తయారయ్యాడు. ఇలాంటి కొడుకునేనా నేను కన్నది అంటూ కన్నీరు కార్చింది. ఒకసారి భవిష్యత్తు చూసినట్టే చెప్పారు గుర్తుందా? నేను ఉన్నా లేకున్నా ఒకరితో మాట పడకుండా బ్రతుకు, ఆత్మాభిమానం ముఖ్యమని చెప్పారు. కానీ ఇలా రోజూ కొడుకు కోడలితో అవమానాలను పడలేకపోతున్నాను, వాళ్లకు భారమయ్యి ఉండలేకపోతున్నాను అంటూ ఉదయం నుండి నీరసంగా ఉండటం వలన కళ్ళు మూసుకొని అలాగే నిద్రపోయింది గాయత్రి. రోజులు గడుస్తున్నాయి. ఒకనాడు ఉదయం రేఖ పుట్టింటి నుండి ఫోన్ వచ్చింది. హలో రేఖ, తమ్ముడు పెళ్లి ముహూర్తం వచ్చే నెలలో పెట్టుకున్నాము. అల్లుడి గారికి నాన్న ఫోన్ చేస్తానన్నారు. నువ్వు అల్లుడుగారు తొందరగా బయలుదేరి రండి, కాస్త సహాయంగా ఉంటుంది అనింది రేఖా తల్లి. సరే అమ్మా, తప్పకుండా వస్తాము అని ఫోన్ పెట్టేసింది రేఖ. సాయంత్రం ఆఫీస్ నుండి వచ్చిన భర్తతో, ఏవండి, నాన్న ఫోన్ చేశారా? తమ్ముడి పెళ్లి ముహూర్తం వచ్చే నెలలో పెట్టుకున్నారట. ఆ ముహూర్తం దాటితే మళ్ళీ మంచి ముహూర్తాలు లేవని పెట్టుకున్నారట. సరిగ్గా పదహైదు రోజులున్నాయి అమ్మ చెప్పింది. నేను ఇంటి ఆడపిల్లని, అందుకే తొందరగా రమ్మన్నారు. రెండు రోజుల్లో బయలుదేరుదామన్నది రేఖ. అవును రేఖ, ఉదయం మామయ్య ఫోన్ చేశారు, రెండు రోజుల్లో బయలుదేరుదాం, బ్యాగ్ సర్దుకో అన్నాడు ప్రభు. రెండు రోజులు గడిచాయి. కొడుకు కోడలు మనవరాలు ఊరికి బయలుదేరే సమయం వచ్చింది. అక్కడే ఉన్న గాయత్రి, ప్రభు, ఇంత త్వరగా మీరు వెళితే నాకు భోజనానికి ఇబ్బంది కదా, ఫోన్ కూడా పనిచెయ్యట్లేదు, అసలే ఈ మధ్య ఆరోగ్యం బాగుండడం లేదు అనింది గాయత్రి. అందుకే సరిపడ కూరగాయలు కొని ఇంట్లో పెట్టి వెళ్తున్నాను. గుడి, స్నేహితురాలు అంటూ బయట గడ్డి తినకండి, ఆరోగ్యానికి ఏమీ కాదు. అయినా మిమ్మల్ని చూస్తుంటే చాలా సంతోషంగా ఉన్నట్టున్నారు. మేము ఊరి నుండి తిరిగి వచ్చాక ఆశ్రమానికి పంపిస్తాను. సరిగ్గా పదహైదు రోజులు అంతే అన్నది కోడలు.
కోడలి మాటలు వింటూ మౌనంగా ఉండిపోయింది గాయత్రి. అందరూ వెళ్ళిపోయాక వంటగదికి వెళ్ళి చూసింది. కేవలం ఫ్రిడ్జ్లో బంగాళాదుంపలు, ఉల్లిగడ్డ, టమోటా తప్ప ఏమీ లేవు. అంతా నా తలరాత అని బయట బాల్కనీలో కూర్చొని వృద్ధాప్యంలో ఆత్మాభిమానంతో బ్రతకాలి అన్న భర్త మాటలు గుర్తు తెచ్చుకుంది. ఇప్పుడేం చెయ్యాలి? కోడలు వచ్చిన తర్వాత అన్నంత పని చేస్తుంది అని చాలాసేపు ఆలోచించింది. కానీ ఆవిడకు ఏమీ తోయలేదు. అన్నింటికీ భగవంతుడే దిక్కు అని భగవంతుడి మీద భారం వేసి చాలా రోజులయ్యింది నేను దేవాలయానికి వెళ్ళక అనుకుంటూ సాయంత్రం ఇంటికి తాళం వేస్తూ ఉండగా అప్పుడే ఒక మనిషి వచ్చి బయట తాళం వేస్తున్న గాయత్రితో, అమ్మా, నీటి పన్ను వచ్చింది అంటూ బిల్లిచ్చాడు. నీటి పన్నా? అడిగింది గాయత్రి. అవునమ్మా, గాయత్రి పేరు మీద వచ్చింది అని చెప్పి వెళ్ళిపోయాడు అతను. అవునా, సరే, మా అబ్బాయి ఊరు నుండి వచ్చి చూసుకుంటాడు అని బిల్లు ఇంటి లోపల పెట్టి ఇంటికి తాళం వేసి గుడికి వెళ్ళింది. దేవాలయానికి వెళ్ళిన గాయత్రికి స్నేహితులు కనపడ్డారు. గాయత్రి వాళ్ళ వద్దకు వెళ్ళింది. గాయత్రి, ఏమయ్యావు? చాలా రోజుల నుండి గుడికి రావట్లేదు, ఫోన్ చేసినా తగలట్లేదు. పోయిన వారం మేమంతా ద్వారకా యాత్రలకు వెళ్ళాం. అప్పుడు నీకు ఫోన్ చేశాను, కలవలేదు. అందుకే నీ కోడలికి ఫోన్ చేశాను. మా అత్తయ్య ఇప్పుడెక్కడికి రాదు అని చెప్పింది రేఖ అనింది స్నేహితురాలు. అవునా, ఫోన్ పనిచేయటం లేదు, చాలా రోజుల నుండి ఆరోగ్యం బాగుండడం లేదు, అందుకే గుడికి రాలేదు అనింది గాయత్రి. కాని కోడలు తనతో ఏమీ చెప్పలేదు అనుకుంది మనసులో. గాయత్రి, త్వరలో అయోధ్య యాత్రలకు వెళ్తున్నాము, తప్పకుండా మాతో పాటు రా అన్నారు స్నేహితులు. సరే అనింది గాయత్రి. కాసేపు అందరితో దేవాలయంలో కూర్చుంది కాని ఏమీ మాట్లాడలేదు. కోడలి మాటలే గుర్తుకు వస్తున్నాయి గాయత్రికి. కాసేపటికి అందరూ ఇళ్లకు బయలుదేరారు. గాయత్రి కూడా ఇంటికి బయలుదేరింది. తన స్నేహితురాలు కళ్యాణి ఇల్లు అటువైపే ఉండటంతో తను కూడా గాయత్రితో పాటు వచ్చింది. కళ్యాణి భర్త కూడా రెండు సంవత్సరాల క్రితం మరణించాడు. ఇప్పుడు కొడుకు కోడలు తనతోనే ఉంటున్నారు. గాయత్రి, గుడికి వచ్చినప్పటి నుండి నిన్ను గమనిస్తూనే ఉన్నాను. ఎందుకు చాలా ముభావంగా ఉన్నావు? ఏదైనా గొడవ? అడిగింది కళ్యాణి. మనసులో బాధను ఎవరితోనైనా పంచుకోవాలని మావారు బ్రతికున్నన్ని రోజులు నోరు కూడా తెరవడానికి భయపడిన కొడుకు కోడలు ఇప్పుడు నన్ను చాలా మాటలంటున్నారు.
చివరికి ఆశ్రమంలో వదిలేయడానికి తయారయ్యాడు నా కొడుకు అని జరిగిన విషయం కళ్యాణితో చెప్పి కొడుకు కోడలు పదహైదు రోజుల గడువు ఇచ్చి ఊరికి వెళ్ళారు. నా కోడలు అన్నంత పని చేస్తుంది అని గాయత్రి కన్నీళ్లు పెట్టుకుంది. గాయత్రి, ఏడవకు. నీ రెండు పోర్షన్ల ఇల్లు ఎవరి పేరు మీద ఉంది? అలాగే ఒక ఇంట్లో మీరుంటారు కదా, ఇంకొక ఇంటి బాడుగా ఎవరు తీసుకుంటారు? అడిగింది కళ్యాణి. మావారు ఉన్నంత వరకు అన్నీ తనే చూసుకునేవారు. మావారు మరణించాక నా కొడుకు అన్ని బాధ్యతలు చూసుకుంటున్నాడు. ఇల్లు నా కొడుకు పేరు మీదే ఉందన్నాడు. అందుకే బాడుగ కూడా కోడలు తీసుకుంటుంది అనింది గాయత్రి. అవునా? కనీసం ఇల్లైనా నీ పేరు మీద ఉంటే కొడుకు కోడలికి భయపడాల్సిన అవసరం లేదు. మా ఇల్లు కూడా రెండు పోర్షన్లు ఉంది. నాతో పాటు కొడుకు కోడలు మనవడు ఉంటారు. ఇల్లు నా పేరు మీదే ఉంది కాబట్టి ఒక ఇంటి బాడుగ తీసుకుంటూ నెల నెలా కరెంటు బిల్, అలాగే ఇంటికి సంబంధించి అన్ని బిల్లులు నేనే కట్టుకుంటాను. వచ్చే పదివేల బాడుగలో సంతోషంగా ఒకరితో మాట పడకుండా బ్రతుకుతున్నాను. నా తదనంతరం మా అబ్బాయికి ఇల్లు చెందుతుంది. అందుకే నన్నెవరూ ఏమీ అనరు అనింది కళ్యాణి. బిల్లు ఇందాక నా పేరు మీద పన్ను వచ్చింది. కానీ నాకిదంతా తెలీదు. ఎప్పుడూ నా కొడుకే చూసుకుంటాడు. అందుకే నేను పట్టించుకోలేదు అనింది గాయత్రి. అవునా, అయితే చూపెట్టు అంటూ ఇద్దరూ గాయత్రి ఇంటికి వెళ్లారు. బిల్ చూసిన కళ్యాణి, నీ పేరు మీదే బిల్లు ఉంది కాబట్టి ఇల్లు నీ పేరు మీద ఉన్నట్టు గాయత్రి. అయినా నా కొడుకు రిజిస్టర్ ఆఫీస్లో పనిచేస్తాడు. బిల్ తీసుకెళ్లి వాడికి చూపించి వివరాలు కనుక్కోమంటాను. నిన్ను రెండు రోజుల్లో గుడిలో కలుస్తాను అంటూ కళ్యాణి బిల్ తీసుకుని ఇంటికి వెళ్ళింది. రెండు రోజులు గడిచాయి. మరుసటి రోజు ఉదయమే లేచి ఇంటి పనంతా చేసుకుని చాలా కంగారుగా గుడికి వెళ్ళింది గాయత్రి. గుడిలో కళ్యాణి గాయత్రి కోసం వేచి చూస్తుంది. గాయత్రిని చూసిన కళ్యాణి నడక వేగం పెంచుతూ గాయత్రి వద్దకు వచ్చి, గాయత్రి, దేవుడు నీకు అన్యాయం చెయ్యలేదు. ఇల్లు నీ పేరు మీదే ఉంది. నీ తదనంతరం నీ కొడుకుకు చెందుతుంది. కానీ నీ కొడుకు ఇన్ని రోజులు అబద్ధాలు చెప్పాడు అనింది కళ్యాణి. గాయత్రి దేవుడికి మనసులో కృతజ్ఞతలు తెలుపుకుంది. కళ్యాణి, చాలా సహాయం చేశావు అనింది. వెంటనే గాయత్రికి ఏదో గుర్తుకు వచ్చినట్టు నిన్ను మళ్ళీ కలుస్తాను అంటూ త్వరగా ఇంటికి వెళ్ళింది గాయత్రి. ఇంట్లో బాడుగకు ఉంటున్న ఇంటర్ చదువుతున్న అబ్బాయిని పిలిచి ఫోన్ ఎందుకు పనిచేయట్లేదో చూడమనింది. ఆ అబ్బాయి ఫోన్ చెక్ చేసి, అమ్మమ్మ ఫోన్ బాగుంది, అన్ని నెంబర్లు బ్లాక్ లిస్ట్లో ఉన్నాయి, అందుకే నీకు ఫోన్ రావట్లేదు, నెంబర్స్ కనపడట్లేదు అన్నాడు.
ఎంత దుర్మార్గం! ఒకసారి కోడలు తన ఫోన్ పనిచేయట్లేదని నా ఫోన్ తీసుకుంది. అప్పుడు ఈ పని చేసుంటుంది. ఇదంతా కోడలు పనే అని అర్థమయ్యింది తనకు. ఆ అబ్బాయితో చెప్పి స్నేహితుల నెంబర్లన్నీ అన్బ్లాక్ చేయించింది. అప్పటికే కొడుకు కోడలు వెళ్ళి పదమూడు రోజులయ్యాయి. ఇక తర్వాత ఏం చేయాలో నిర్ణయించుకుంది గాయత్రి. మరుసటి రెండు రోజులకి కొడుకు కోడలు ఉదయాన్నే వచ్చారు. ఇంటి లోపలికి వచ్చి అప్పుడే బ్యాగ్ సర్దుకుంటున్న అత్తగారిని చూసింది రేఖ. మీ అమ్మగారు వృద్ధాశ్రమానికి వెళ్ళడానికి తయారవుతున్నారు. కానీ అత్తగారు, మీకు బంపర్ ఆఫర్. మీరు ఇంకొక పదహైదు రోజులు ఇంటికి కాపలా ఉండవలసి వస్తుంది. మా చిన్నాన్న కూతురి పెళ్లి కూడా ఉంది. నేను మీ అబ్బాయి వెళ్తున్నాము. మీరు ఇంటికి కాపలా కాస్తూ ఇంటిని చూసుకోవాలి అన్నది కోడలు. అమ్మా, ఎక్కడికి బయలుదేరావు అన్నాడు కొడుకు. నేను నా స్నేహితులతో కలిసి అయోధ్య తీర్థయాత్రలకు వెళ్తున్నాను అనింది గాయత్రి. అత్తగారి నోటి నుండి ఈ మాట వినడం ఆలస్యం. ఎంత ధైర్యం మీకు! మమ్మల్ని అడగకుండా మీరు ఎక్కడికి వెళ్ళకూడదు అనింది కోడలు. అమ్మా, నా వద్ద ప్రస్తుతం నీకివ్వడానికి డబ్బు లేదు కాబట్టి నోరు మూసుకొని ఇంట్లోనే ఉండు, ఎక్కడికి వెళ్ళనవసరం లేదు అన్నాడు కొడుకు. శభాష్ బాబూ, ఎంత బాగా ఆర్డర్ చేస్తున్నావు. అయినా నేను ఊహించినదే చెప్పావు. మీ నాన్న మరణించినప్పటి నుండి ఇల్లు నీ పేరు మీద ఉందని అబద్ధాలు చెప్పి ఇన్నాళ్ళు నన్ను మోసం చేశావు. నన్ను ఇంటి పని మనిషిని చేసి ఇంటి పనంతా చేయించింది నీ భార్య. కేవలం ఒక్కరోజు ఆరోగ్యం బాగోలేకపోతే అనరాని మాటలతో అవమానించారు. దేవాలయానికి వెళ్ళినా నన్ను మాటలనింది నీ భార్య. నా నుండి నా స్వేచ్ఛను లాగేశారు. నా స్నేహితుల ఫోన్ నెంబర్లు బ్లాక్ చేసింది నీ భార్య అనింది గాయత్రి రేఖ వైపు కోపంగా చూస్తూ. కొడుకు కోడలు ఇద్దరూ ముఖాలు చూసుకున్నారు. అత్తయ్యకు నిజం తెలిసిపోయిందని రేఖకు చెమటలు పట్టాయి. అత్తయ్య, మీకు డిస్టర్బ్ అవుతుందని స్నేహితుల నెంబర్ బ్లాక్ లిస్ట్లో పెట్టాను అనింది కోడలు. అమ్మా, రేఖను అపార్థం చేసుకుంటున్నావు అన్నాడు కొడుకు. నిజమే, నేనే మిమ్మల్ని అర్థం చేసుకోలేకపోయాను. నీ భార్య రోజూ నాకు చద్దన్నం పెట్టినప్పుడే నువ్వు ఏమీ మాట్లాడలేదు. అప్పుడే మీ గురించి అర్థమయ్యింది. ఏమ్మా రేఖ, నన్ను యాత్రలకు వెళ్ళొద్దు అనడానికి నువ్వెవరు? నేను ఖచ్చితంగా యాత్రలకు వెళ్తాను. నేనే మీకు వారం గడువు ఇస్తున్నాను. వారం తరువాత ఇంటికి తిరిగి వస్తాను. ఇక ఇప్పటి నుండి నా జీవితం నా ఇష్టప్రకారం నడుస్తుంది. ఈ ఇల్లు నా పేరు మీద ఉన్నట్టు అన్ని కాగితాలు నా వద్ద ఉన్నాయి. నేను తిరిగి వచ్చేటప్పటికి ఈ ఇంట్లో ఉండదలుచుకుంటే పై పోర్షన్లో ఉండి నెలకు పన్నెండు వేల రూపాయలు బాడుగ చెల్లించాలి. ఇక ఇంట్లో ఉండాలో లేదా ఇంటి నుండి వెళ్ళిపోవాలో నిర్ణయించుకోండి. ప్రభూ, యాత్రలకు డబ్బు లేదన్నావు కదా, ఇక నీ వద్ద చెయ్యి చాచాల్సిన అవసరం నాకు లేదు. నా ఖర్చులను నేనే సొంతంగా చూసుకోగలను. ఇక నుండి నేను స్వేచ్ఛగా బ్రతుకుతాను. ఎవ్వరినీ ఏమీ అడగవలసిన లేదా చెప్పవలసిన అవసరం నాకు లేదు అని చెప్పి గాయత్రి ఇంటి నుండి బయలుదేరి వెళ్ళింది. స్నేహితులతో అయోధ్య, అలాగే చుట్టుపక్కల యాత్రలన్నీ చూసుకొని వారం తరువాత తిరిగి వచ్చింది గాయత్రి. ఇంటి తలుపు తెరవగానే తల్లిని చూసి కొడుకు కోడలు తల్లి పాదాల వద్దకు చేరుకున్నారు. అమ్మా, మమ్మల్ని క్షమించు. ఇప్పటి నుండి నువ్వు ఎలా ఉండదలుచుకుంటే అలా ఉండు. కానీ మమ్మల్ని ఇంటి నుండి వెళ్ళగొట్టకు. ఉన్న జీతంతో ఎక్కడికని వెళ్ళగలము, ఎలా బ్రతకగలము అన్నాడు ప్రభు. అవునత్తయ్య, మీకు పన్నెండు వేల రూపాయలు నెల నెలా ఇంటి బాడుగా కడుతూ ఉంటే పాపని చదివించుకోలేము. ఇంటి పనంతా నేనే చేస్తాను. ఇంటి బాడుగా మీరే తీసుకోండి. ఇక ఇప్పటి నుండి మీ చేతుల మీదుగా ఇల్లు నడుస్తుంది అంటూ అత్తయ్యను బ్రతిమలాడింది కోడలు. కొడుకు కోడలిని చూస్తూ, ప్రతి తల్లి తండ్రి జీవితంలో కాస్త స్వార్థంగా కూడా ఆలోచించాలి. లేకపోతే ఇప్పటికీ నేను అవమానాలతోనూ లేదా ఆశ్రమంలోనూ జీవించాల్సి వచ్చేది. వృద్ధాప్యంలో ఎప్పటికీ ఆత్మగౌరవంగా జీవించాలి అని చెప్పిన భర్త మాటలు గుర్తుకు వచ్చి భర్తను గుర్తు చేసుకుని ఆనంద భాష్పాలు కార్చింది గాయత్రి. నిజ జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల ఆధారంగా ఈ కథను రాయటం జరిగింది. కథ కనుక నచ్చినట్లయితే please like, share and subscribe to Kaliyugam Kathalu. మరి ఒక కథతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు.